హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో గట్టి బంధము అంటే ఏంటో తెలుసా? అదే ప్రేగు బంధం, అన్న తమ్ముల అనుబంధం. ఆ బంధం ఎలాంటిదంటే ఒకరికొకరు చిన్నప్పుడు విడిచిపెట్టి ఉండలేరు. చాలా సంతోషంగా, స్నేహంగా ఆడి పాడుకునేవాళ్ళు. అంతేకాకుండా బయటవాడు ఒక మాట అంటే మా అన్నయ్యకి అంటావరా అని తిరగబడేవాళ్ళు, మా తమ్ముడికి ఏమైనా అంటావరా అని కొట్టేవాళ్ళు. అలాంటి బంధం పెద్దవుతూ ఉంటే పెళ్ళైన తర్వాత, ఆస్తులు అంతస్తులు పంపకాల తర్వాత, భార్యలు వచ్చిన తర్వాత ప్రతి వాడు చూస్తూ ఉంటారు, ఈ అన్నదమ్ములకి ఏం తగువ పెడదామా, ఎలా విడిపోతారని. ఆ విడిపోవడానికి మనం చోటు ఇవ్వకపోతే చాలు, ఎవడు ఏమీ మనల్ని చేయలేడు. మన బంధం ఇంకా గట్టిపడుతుంది. ఇటు నుంచి భార్యలు ఏ ఇంటి నుంచి వచ్చినప్పుడు అన్నదమ్ములు కలిసి ఉంటే వాళ్ళు కూడా కలిసి సంతోషంగా మీతో ఉంటారు. మన పిల్లలు, కుటుంబము, పలానా వాళ్ళ పిల్లలు రా అని చెప్పుకుంటారు. అందుకే అన్నదమ్ములు కలిసి ఉన్న ఈ బంధాన్ని, అన్నదమ్ముల ప్రేగు బంధాన్ని ఎవరూ మర్చిపోకూడదు. ఈ స్ట్రాంగ్ అనేటువంటి బంధానికి మీరు ఇప్పుడే షేర్ చేయండి మీ అన్నదమ్ములకి. జై హింద్, జై భారత్.